Bhaskars area YouTube channel కు స్వాగతం. AP DSC రెండు వేల ఇరవై మూడు దరఖాస్తు ప్రక్రియ ఇక ముగిసింది నిన్నటి అర్ధరాత్రితో. ఇక్కడ మనం AP DSC రెండు వేల ఇరవై మూడు వెబ్సైట్ లో కూడా చూస్తూ ఉన్నాం. పేమెంట్ దగ్గర క్లోజ్డ్ అని, అలాగే మరి అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ వెళ్ళిపోయి ప్రింట్ ఫామ్ దగ్గర మాత్రమే క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి నిన్న అర్ధరాత్రితో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం పూర్తయిపోయింది. దాంతో పాటు మరి ఎవరైనా తప్పులు చేసి ఉంటే దాన్ని ఎడిట్ చేసుకునే అవకాశం కూడా నిన్న అర్ధరాత్రితో పూర్తయింది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం AP DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్. మరి నెక్స్ట్ ఏమేం జరగబోతోంది AP DSC రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఇక్కడ మనం షెడ్యూల్ ను కూడా చూస్తూ ఉన్నాం. మొదటగా ఫిబ్రవరి పన్నెండున మరి నోటిఫికేషన్ విడుదలైంది. ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ వరకు ఫీజు పే చేసి అప్లికేషన్స్ సబ్మిట్ చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి మాక్ టెస్ట్ అవైలబిలిటీలో ఉంటాయి అని పేర్కొన్నారు. కానీ ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు సమయం ఇవ్వడంతో మరి మాక్ టెస్ట్లు అనేవి విడుదల చేయలేదు. ఇక నిన్నటితో మరి దరఖాస్తు తేదీ అనేది పూర్తయిపోయింది కాబట్టి ఇక మాక్ టెస్ట్లు అనేవి రేపటి నుంచి కానీ లేదా మర్నాడు నుంచి కానీ AP DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇక హాల్ టికెట్స్ మార్చ్ ఐదవ తేదీ నుంచి విడుదల కాబోతున్నాయి డిఎస్సికి సంబంధించి. ఇక పరీక్షలు మార్చ్ పదహైదు నుంచి మార్చ్ ముప్పైవ తేదీ వరకు రెండు సెషన్స్ లో ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు పరీక్షలు అనేవి నిర్వహించబోతున్నారు. ఇక దీనికి సంబంధించిన ఇనీషియల్ కి మార్చ్ ముప్పై ఒకటవ తేదీన విడుదలైతే అబ్జెక్షన్స్ అనేవి ఏప్రిల్ మూడవ తేదీన స్వీకరిస్తారు ఇనిషియల్ కీ మీద. ఇక ఫైనల్ కీ అనేది ఏప్రిల్ ఎనిమిదవ తేదీన విడుదల చేస్తే ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఏప్రిల్ పదహైదవ తేదీకి విడుదల కాబోతున్నాయి. అంటే మొత్తం డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియ మొత్తం ఏప్రిల్ పదహైదవ తేదీకి పూర్తి కాబోతోంది. ఇక దాని తర్వాత మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్, పోస్టింగ్ ఇవన్నీ కూడా మరి ఏప్రిల్ మేలో నిర్వహించినట్టయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్కూల్స్ ప్రారంభించేటానికే మరి వీరికి పోస్టింగ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా AP DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఉండబోతోంది. ఇక అభ్యర్థుల యొక్క దరఖాస్తు ప్రక్రియ ముగిసింది కాబట్టి ఇక నెక్స్ట్ టెట్ మరియు డిఎస్సిలకు అభ్యర్థులు సన్నద్ధం అవడమే మిగిలి ఉంది. ఇక రేపటి నుంచి అంటే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఏపీ టెట్ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఇప్పటికే ఏపీ టెట్ వెబ్సైట్ లో మాక్ టెస్ట్లు అనేవి కూడా అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటు హాల్ టికెట్స్ అనేవి కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ హాల్ టికెట్స్ లో చాలా మంది అభ్యర్థులకు దూరంగా ఉన్నటువంటి కేంద్రాలు కేటాయించడం జరిగింది. కొద్ది మందికి ముప్పై గంటలు ప్రయాణిస్తే గాని వారి యొక్క పరీక్షా కేంద్రానికి వెళ్ళడం కుదరడం లేదు అంటూ మనం నిన్న ఒక వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. మరి దానికి సమాధానంగా ప్రభుత్వం మరి అభ్యర్థులు ఎవరైతే వారు ఆప్షన్స్ ఇచ్చారో ఎగ్జామ్ ప్రిఫరెన్స్, దాని ఆధారంగానే వారికి సెంటర్స్ కేటాయించడం జరిగిందే తప్ప మరి మేము దూరంగా సెంటర్స్ అనేవి కేటాయించలేదు అని ప్రభుత్వం పేర్కొంటుంది. ఇక దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. టెట్కు అభ్యర్థులు ఎంచుకున్న కేంద్రాలే మరి వారికి ఇవ్వడం జరిగింది అంటూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వెల్లడి. ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు పరీక్షా కేంద్రాలను అభ్యర్థులు ఎంచుకున్న ప్రాధాన్యత క్రమంలో మాత్రమే కేటాయిస్తారని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఆదివారం ఈనాడు పత్రికలో టెట్ అభ్యర్థులు కేంద్రానికి వెళ్లడమే పెద్ద పరీక్ష పేరిట ప్రచురించిన కథం కథనం పూర్తిగా అవాస్తవమని కమిషనరేట్ ఓ ప్రకటనలో ఖండించింది. అభ్యర్థులకు పరీక్షా కేంద్రాల ఎంపికలో ఆరు కేంద్రాలను ప్రాధాన్యత క్రమంలో ఎంచుకోవాలని అన్నారు. అలా మొత్తం దరఖాస్తు చేసుకున్న వారిలో ఎనభై రెండు శాతం మందికి మొదటి ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించినట్టు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ పేర్కొన్నారు. కేటాయింపు ఇలా: మ్యాథ్స్ సైన్స్ విభాగంలో దరఖాస్తు చేసుకున్న యాభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఒక్క మందిలో తొంభై పాయింట్ తొమ్మిది ఏడు శాతం మందికి మొదటి ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించగా కేవలం ముప్పై ఏడు మందికి మాత్రమే ఆరో ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించారని అన్నారు. మరో మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మందికి అంటే ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం మందికి రెండో ప్రాధాన్య కేంద్రాన్ని, ఒక వెయ్యి నాలుగు వందల ఆరు మందికి మూడో ప్రాధాన్య కేంద్రాన్ని, మూడు వందల డెబ్బై మూడు మందికి నాలుగో ప్రాధాన్య కేంద్రాన్ని, ముప్పై మూడు మందికి ఐదో ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించినట్టు విద్యాశాఖ కమిషనర్ వివరించారు. సోషల్ విభాగంలో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు మందిలో ముప్పై ఒక్క వేల యాభై ఒక్క మందికి అంటే ఎనభై నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతంకి మొదటి ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించగా కేవలం ముగ్గురికి మాత్రమే ఆరో కేంద్రాన్ని కేటాయించారని అన్నారు. తెలుగు విభాగంలో వచ్చిన దరఖాస్తుల్లో నూట నలభై తొమ్మిది మందికి మాత్రమే ఆరో ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించగా మిగిలిన వారికి మొదటి కేంద్రాన్ని ఇచ్చామని అన్నారు. ఇంగ్లీష్ విభాగంలో పదిహేడు మందికి మాత్రమే ఐదో ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించారని అన్నారు. ఈ విభాగంలో ఆరో ప్రాధాన్య కేంద్రాన్ని ఎవరికి ఇవ్వలేదని అన్నారు. ఇక హిందీ విభాగంలో ఎనిమిది వేల ఏడు వందల యాభై రెండు మందికి అంటే ఎనభై పాయింట్ నాలుగు మూడు శాతం మందికి మొదటి ప్రాధాన్య కేంద్రం, మరో ఇద్దరికి ఆరో ప్రాధాన్య కేంద్రం ఇచ్చినట్టు పేర్కొన్నారు. ఉర్దూ విభాగంలో అందరికీ మొదటి ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించినట్టు తెలిపారు. మరి ప్రభుత్వం ఇక్కడ గణాంకాలతో సహా ఏపీ టెట్ అభ్యర్థులు ఏవైతే ఎంచుకున్నటువంటి కేంద్రాలు ఉన్నాయో వాటినే అభ్యర్థులకు కేటాయించడం జరిగింది అంటూ ప్రభుత్వం ఇక్కడ పేర్కొంటూ ఉంది. మరి మొత్తంగా అభ్యర్థులు ఆరు ఎగ్జామ్ ఎగ్జామ్ కేంద్రాల ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మరి సెంటర్స్ యొక్క లభ్యత ఆధారంగా చాలా వరకు చాలా మందికి మొదటి ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించడం, కాకపోతే మరి తక్కువగా ఉన్నటువంటి వారికి రెండో ప్రాధాన్య, మూడో ప్రాధాన్య, ఇలా ఐదు ఆరో ప్రాధాన్య కేంద్రం వరకు వారికి కేటాయించడం జరిగింది. చాలా స్వల్ప సంఖ్యలో మాత్రమే మరి ఆరో ప్రాధాన్య కేంద్రాన్ని కేటాయించడం జరిగింది అంటూ మరి ఇక్కడ ప్రభుత్వం వివరణ ఇవ్వడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నిన్న గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షలు జరిగాయి. ఆ పరీక్షలు ప్రశాంతంగా జరిగాయనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రశాంతంగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఏడు సెంటర్లో పరీక్ష నిర్వహణ. ఏపీపీఎస్సీ చరిత్రలోనే అత్యధికంగా ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం మంది హాజరు. జూన్ జూలైలో మెయిన్స్ పరీక్షలు. రాష్ట్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టుల భర్తీకి ఆదివారం Andhra Pradesh Public Service Commission A P P S C నిర్వహించిన గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. ఇరవై నాలుగు జిల్లాల్లో ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఏడు సెంటర్లలో ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షకు నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల పదిహేడు మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోగా ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం మంది పరీక్షకు హాజరయ్యారు. ఏపీపీఎస్సీ గతంలో నిర్వహించిన పరీక్షలకు గరిష్టంగా గరిష్టంగా అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతం వరకు మాత్రమే హాజరయ్యేవారు. ఈ రికార్డులను బద్దలు కొడుతూ ఈసారి గ్రూప్ టూ ప్రిలిమ్స్ కు అత్యధికంగా హాజరవ్వడం విశేషం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం వివిధ పరీక్షలు నిర్వహించడంలో అభ్యర్థుల్లో ఏపీపీఎస్సీ పట్ల నమ్మకం పెరిగింది. దీంతో ప్రస్తుత గ్రూప్ టూ ప్రిలిమ్స్ ను షెడ్యూల్ ప్రకారమే నిర్వహిస్తారన్న నమ్మకంతో అభ్యర్థులు సీరియస్ గా పరీక్షకు సిద్ధమయ్యారు. దీంతో పరీక్ష రాసిన వారి సంఖ్య పెరిగింది. కాగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలను మరో ఐదు నుంచి ఎనిమిది వారాల్లో ప్రకటిస్తామని ఏపీపీఎస్సీ కార్యదర్శి ప్రదీప్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. జూన్ లేదా జూలైలో గ్రూప్ టూ మెయిన్స్ నిర్వహిస్తామని వెల్లడించారు. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఇప్పటికి ప్రిలిమ్స్ పరీక్ష రాశారో వారంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మరి మరో ఐదు నుంచి ఎనిమిది వారాల్లో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఫలితాలను విడుదల చేయబోతోంది. ఇక నెక్స్ట్ మెయిన్స్ అనేవి జూన్ లేదా జూలై నెలలో నిర్వహించే అవకాశం ఉంది అంటూ కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. కాబట్టి గ్రూప్ టూ ఫలితాలను కూడా సాధ్యమైనంత తొందరగానే మరి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇది గ్రూప్ టూ ప్రిలిమ్స్ అలాగే ap DSC రెండు వేల ఇరవై నాలుగు మరియు ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.